Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
Sadist constable భర్తను ఫోర్త్ టౌన్ పోలీసులు రిమాండ్కు తరలిస్తున్నారు. గుడుపు జనయిత్రి మహాలక్ష్మి, తనకు ఇద్దరు పిల్లలున్నారు. తన భర్త కానిస్టేబుల్. అయితే అదనపు కట్నం కోసం తనను తీవ్రంగా వేధిస్తున్నాడు అంటూ నిన్న ఫోర్త్ టౌన్ పోలీసులను ఆశ్రయించింది. ఇమీడియట్గా తన నుంచి కంప్లైంట్ తీసుకున్నటువంటి పోలీసులు ఆ కానిస్టేబుల్పై ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశారు. ఇంతకీ వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందంటే, ఈ నెల 17వ తేదీన ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, ప్రస్తుతం అయితే తిను భర్త భవానీ శంకర్తో కలిసి రైల్వే న్యూ కాలనీ శ్రీనివాస్ నగర్లోని ఒక అపార్ట్మెంట్లో ఉంటుంది. అయితే 17వ తేదీన ఇంటి చుట్టుపక్కల వాళ్ళు 2.5 లక్షల రూపాయలు అప్పు చేశావు కదా, అప్పు తీర్చమని మహాలక్ష్మి పైన ఒత్తిడి చేశారు. దీంతో భర్త కానిస్టేబుల్ ఈ డబ్బులు ఎవరి కోసం ఖర్చు పెట్టావు అని అనుమానం మరింత పెంచుకొని ఇమీడియట్గా ఆ అమ్మాయిని కొన్ని మాటలు అంటంతో పాటు దగ్గరలోనే అదే ప్రాంతంలో ఉంటున్నటువంటి తన తల్లిదండ్రుల వద్ద ఆమెను దింపేశాడు. ఆ తర్వాత రాత్రికి మళ్ళీ డ్యూటీ ముగించుకొని వచ్చినటువంటి భవానీ శంకర్ తనపైన అఘాయిత్యానికి పాల్పడినట్టు కూడా ఆమె తన కంప్లైంట్లో పోలీసులకైతే వివరించింది. తన భర్త ఒక ట్రిమ్మర్తో తనకు గుండు గీయటమే కాదు, రెండు కనుబొమ్మలు కూడా తీసేశాడు, హత్యాయత్నానికి ప్రయత్నించాడు అంటూ ఆమె తీవ్ర కన్నీటి పర్యంతమై పోలీసులను ఆశ్రయించింది. ఇమీడియట్గా కేసు ఫైల్ చేసినటువంటి పోలీసులు, ఇక్కడ అతను కానిస్టేబుల్ అయినప్పటికీ కూడా ఒక కాకీలో ఉండి ఒక భర్త పాత్ర పోషించాల్సిన వ్యక్తి అతి దాష్టికంగా ప్రవర్తించిన తీరుకి వీళ్ళు కూడా విస్తుపోయారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఈ భవానీ శంకర్ అయితే గుడుపు భవానీ శంకర్ 2009 బ్యాచ్కు చెందినటువంటి కానిస్టేబుల్, ప్రస్తుతం అనకాపల్లి టౌన్ పోలీసులో టౌన్ పిఎస్లో పనిచేస్తున్నాడు. సో వీళ్ళైతే మాత్రం ప్రస్తుతం విశాఖపట్నం ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి రైల్వే న్యూ కాలనీ శ్రీనివాస్ నగర్లోని ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నారు. అయితే ఇవన్నీ కూడా ఆమె నుంచి ఫీడ్బ్యాక్ కంప్లైంట్ తీసుకున్నటువంటి పోలీసులు ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ చేయడం జరిగింది. వారిపైన 498A, ఎందుకంటే అదనపు కట్నం కోసం మాత్రమే తనను వేధిస్తున్నాడు అంటూ భార్య మహాలక్ష్మి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కంప్లైంట్ ఫైల్ చేశారు ఫోర్త్ టౌన్ పోలీసులు. ఈ నేపథ్యంలోనే 307, 506 సెక్షన్స్ కూడా ఫైల్ చేయడం జరిగింది. కాసేపట్లో రిమాండ్కు కూడా పంపిస్తున్నారు. ఇక్కడ మనం చర్చించుకోవాల్సింది యూనిఫామ్, కాకి యూనిఫామ్ అంటే ప్రజలనే కాదు కుటుంబాన్ని కూడా రక్షించుకోవాల్సినటువంటి ఒక విలువైన బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు. అలాంటిది ఇక్కడ ఒక భార్య తనకు అన్యాయం చేస్తోంది, తనకు ఇబ్బంది పెడుతోంది, తన భర్తే కానిస్టేబులే అంటూ ఒక కంప్లైంట్ అయితే ఇవ్వటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ మనం పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఒక బాధితురాలు తరపున వాళ్ళు నిలబడి ఒక డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా అతని తప్పిదాన్ని గుర్తించి అతనిపై ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడమే కాదు, ఇప్పుడు రిమాండ్కు కూడా తరలిస్తున్న పరిస్థితి ఉంది. సో మనం ఇక్కడ చూస్తున్నాం, ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర అయితే మనం ఉన్నాం. ఇప్పుడు ఫోర్త్ టౌన్ సిఐ ఆయనతో కూడా మనం మాట్లాడడం జరిగింది. ఇమీడియట్గా తనైతే మాత్రం నన్ను ఈ స్థాయిలోనైనా నేను బ్రతకాలి అనుకుంటున్నానంటే కేవలం తన ఇద్దరు పిల్లల కోసం మాత్రమే నేను బ్రతకాలి అనుకుంటున్నాను అని. ఇంకాస్త మనం డీటెయిల్గా సిఐ గారిని అడిగినప్పుడు కూడా 17వ తేదీన ఏదైతే ఈ గొడవ మహాలక్ష్మి వాళ్ళ ఇంట్లో జరిగిందో, తన భర్త అయినటువంటి కానిస్టేబుల్ భవానీ శంకర్ వాళ్ళ పుట్టింటికి వెళ్ళి ఆ అమ్మాయిని భయపెట్టే ప్రయత్నం చేశాడు. అయితే ఆ అమ్మాయి ఒక గదిలో దాక్కున్న క్రమంలోనే ఈ మహాలక్ష్మి తమ్ముడికి నెలల బేబీ ఉంది. ఉయ్యాల్లో పడుకున్నటువంటి ఆ బేబీని తీసి తన పీకని నొక్కే ప్రయత్నం చేసి, నువ్వు లోపల నుంచి బయటకు వస్తావా, లేదంటే ఈ బేబీని చంపేయమంటావా, నీ తమ్ముడు కొడుకుని ఈ బిడ్డని చంపేయమంటావా అని బెదిరించడం వల్ల ఆమె బిక్కు బిక్కుమంటూ వణుక్కుంటూ ఆ లోపల గది నుంచి బయటకు వచ్చిన నేపథ్యంలోనే అక్కడ ఆ తమ్ముడు ఫ్యామిలీ, అలాగే ఆ పసికందు కూడా ఉంది, ఆ మహాలక్ష్మి వాళ్ళ నాన్న కూడా ఉన్నాడు. వీళ్ళందరి ముందు ఆమెకు ఒక ట్రిమ్మర్ తీసుకుని గుండు గీయటమే కాకుండా రెండు కనుబొమ్మలు తొలగించేశాడు, తీసేశాడు. సో క్యారెక్టర్ అసెస్ చేసిన ప్రయత్నం కూడా జరిగిందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంటే ఒక భర్త తన భార్యని ప్రొటెక్ట్ చేయాల్సింది పోయి తీవ్రంగా తన కుటుంబ సభ్యుల మధ్య అవమానించాడు అంటే ఇక్కడ అనుమానం ఏ స్థాయికి చేరిందో కూడా మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ఏమైనా ఇష్యూస్ ఉంటే తను కూడా ఒక డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు కాబట్టి తనకు నచ్చజెప్పే ప్రయత్నం చేయాలి. అసలు ఈ 2.5 లక్షల రూపాయలు అప్పు ఎందుకు చేసింది తన భార్య తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇక్కడ అనుమానించటానికి కారణాలు కూడా ఎవరూ ఏమీ చూపించలేని సందర్భం కూడా ఉందని పోలీసులు అయితే చెప్తున్నారు. కేవలం ఎవరైతే బాధిత మహిళ ఉన్నారో కానిస్టేబుల్ భర్త చేతిలో తీవ్రంగా ఇబ్బంది పడినటువంటి బాధిత మహిళ తరపున మేము కంప్లైంట్ నమోదు చేశాం, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశామని చెప్తున్నారు. రిమాండ్కు కూడా ఇప్పుడు తరలిస్తున్నామని చెప్తున్నారు ఫోర్త్ టౌన్ సిఐ. ఏదేమైనా చాలా బాధాకరమైన ఘటన. ఈ మధ్య మనం చూస్తున్నాం వివాహ వ్యవస్థ ఎంత దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుందో. కేవలం డబ్బు, అనుమానం, అక్రమ సంబంధం ఇవే ప్రధానంగా నడుస్తూ కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్న పరిస్థితి. బట్ ఈ పర్టికులర్ కేసులో మనం చూడొచ్చు, అనుమానిత భర్త ఒక కానిస్టేబుల్ భర్త చేతిలో దాష్టికం ఎంత రూడ్ బిహేవియర్ ఇక్కడ జరిగిందో కూడా మనం చెప్పుకోవచ్చు. ఏమైనా కొట్టడమో లేకపోతే పుట్టింటికి పంపించేయడమో భార్యని ఇలాంటివి చేసే వాళ్ళని చూసాం, లేకపోతే విడాకులు కోరడం ఇలాంటి పరిస్థితులు చూసాం. కానీ ఒక కాకి యూనిఫామ్లో బాధ్యత కలిగినటువంటి వృత్తిలో ఉన్నటువంటి ఒక పర్సన్ భర్తగా తన పాత్ర కూడా చాలా ఉంటుంది, ఇద్దరు పిల్లల తండ్రి కూడా. సో ఇవన్నీ కూడా పక్కన పెట్టి అతి క్రూరంగా ప్రవర్తించిన తీరైతే చాలా బాధాకరమనే చెప్పాలి. ఆమెకైతే న్యాయం జరుగుతుందని కూడా ప్రతి ఒక్కరూ భావిస్తున్న సందర్భం. ఇక్కడ కూడా ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వడం, రిమాండ్కు తరలిస్తున్నారు. మరి ఈ కేసు విషయంలో ఇంకా ఫర్దర్ డెవలప్మెంట్ కూడా ఎట్లా ఉండబోతుంది అని కూడా చూడాల్సిన పరిస్థితి. ఏదేమైనా కూడా ఇక్కడ ఒక బాధిత మహిళ విషయంలో మాత్రం పోలీసులు తీసుకున్నటువంటి చొరవను కూడా మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలని చెప్పొచ్చు. ఎందుకంటే మనం స్టేషన్స్ వరకు వస్తున్న అనేక కేసులు చూస్తాం. కౌన్సిలింగ్ వరకు వాళ్ళకి చెప్పడం, పంపించటం, కాపురాలు సరిదిద్దే ప్రయత్నాలు చేయటం. ఎందుకంటే కేసు కన్నా ముందు కౌన్సిలింగ్ అనేది కూడా చాలా కీలకమైన పాత్ర. అలాంటిది ఆమె చెప్తున్న ఒక్కొక్క వెర్షన్ కూడా వింటూ వీళ్ళే కూడా పోలీసులే విస్తుపోయిన పరిస్థితి. ఎందుకంటే ఒక కానిస్టేబుల్ తమ డిపార్ట్మెంట్కు సంబంధించిన ఒక వ్యక్తి ఇంత నీచంగా ప్రవర్తించాడా భార్య విషయంలో, కుటుంబ సభ్యులందరూ ఉన్న దగ్గర తన భార్యని ఇంతలా అవమానించాడా, గుండు గీయడం ఏంటి, ట్రిమ్మర్తో కనుబొమ్మలు తొలగించడం ఏంటి, అనుమానం ఉంటే దానికి వేరే స్టెప్ ఉంటుంది, వేరే వే ఉంటుంది, ఆ వేలో వెళ్ళి దాన్ని సొల్యూషన్ సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేయాలి. కానీ తీవ్రంగా అవమానించడమే కాదు, ఇంకొక కాస్త డెప్త్గా వెళ్తే కనుక ఇలాంటి ఆ ఘోర అవమానానికి గురైనటువంటి ఆ మహిళ సూసైడ్కి వెళ్ళే పరిస్థితులు కూడా ఉంటాయి. అలాంటిది ఒక హత్యాయత్నానికి నా భర్త పాల్పడ్డాడు. కేవలం కేవలం 8 ఏళ్ల ఒక బాబు, 6 ఏళ్ల ఒక బాబు, ఇద్దరు చిన్న పిల్లల్ని ఒక తల్లిగా నా బాధ్యత గుర్తొచ్చి నేను బ్రతికే పరిస్థితి ఏర్పడింది. కానీ ఇలాంటి శాడిస్ట్ భర్త నుంచి మాత్రం నాకు విముక్తి కలిగించండి, తగిన బుద్ధి చెప్పండి ఈ కానిస్టేబుల్కి అని ఆమె వేడుకోవటం, ఫోర్త్ టౌన్లో ఇక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యి ఇప్పుడు అతన్ని రిమాండ్కు కూడా తరలించే పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, సుమన్ టీవీ, వైజాగ్.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.